B10 న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ USFI Nandyal జిల్లా అధ్యక్షులుగా జీవన్, కార్యదర్శిగా చెన్నయ్య ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి ఉదయ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో పెండింగ్లో విద్యార్థులు స్కాలర్షిప్ 6,400 రూపాయలు వెంటనే విడుదల చేయాలని కూటమి ప్రభుత్వంను ఆయన కోరారు. నిరుద్యోగ భృతి 3,000 ప్రభుత్వం ఇవ్వాలని, విద్యారంగ సమస్యలపై USFI పోరాటం చేస్తుందని, రాయలసీమకు రావాల్సిన నీళ్లు, నియామకాలు, నిధులు ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నూతనంగా ఎన్నికైన సభ్యులు జీవన్, చెన్నయ్యలు రాష్ట్ర కమిటీకి ధన్యవాదములు తెలిపారు.
స్పందించాలి విద్యారంగ సమస్యలను వెంటనే స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను, విడుదల చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగాన్ని విస్మరిస్తుంది. తక్షణమే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించి విద్యారంగ సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలి. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 6,400 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ ఈరోజు బకాయిలు ఉన్నా కనీసం రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు మీద వానపడ్డట్టుగా కనీసం విద్యార్థుల సమస్యలను ఏమాత్రం పట్టించుకోని పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. తక్షణమే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఈ రోజు వరకు గత విద్యా సంవత్సరం గడిచిన ఈ విద్యా సంవత్సరం దాదాపు ప్రారంభమై 9వ నెల ప్రారంభమవుతున్నా కూడా ఈ రోజుకి ట్రంక్ పెట్టెలు, అదేవిధంగా కార్పెట్లు, అదేవిధంగా విద్యార్థులు కప్పుకోవటానికి దుప్పట్లు కూడా ఇవ్వలేని స్థితిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా గత 2 నెలలుగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల సమస్యలను విస్మరిస్తుంది. నేటి ధరలకు అనుగుణంగా ప్రతి విద్యార్థికి కాస్మెటిక్ ఛార్జీలను, మెస్ ఛార్జీలను 3,000 రూపాయలకు పెంచాలని భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే SRM NEET deemed universities, Amrita deemed universities ఉన్నాయో వాటిలో కూడా తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లను వర్తింపజేయాలని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి డీమ్డ్ యూనివర్సిటీలపై రాష్ట్ర ప్రభుత్వం అనుమతులతోనే ఆ యొక్క యూనివర్సిటీస్ నడిచే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలని, ఏదైతే అప్పనంగా వారికి దాదాపుగా ఒక్కొక్క యూనివర్సిటీకి 100 ఎకరాల పాటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రీకరించి వాటికి కేటాయించిందో ఆ యొక్క భూ విలువలు కూడా ఈరోజు పెరిగి తక్షణమే అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలు లాభపడుతున్నాయి. కానీ ఇక్కడ రైతులు ఏదైతే స్వచ్ఛందంగా అమరావతి డెవలప్మెంట్ కోసం ఇచ్చినటువంటి భూములను కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్కన పెట్టింది. ఖచ్చితంగా రైతుల త్యాగాలకు విలువ ఉండాలంటే రైతు పిల్లలుగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులుగా మేము అడుగుతా ఉన్నాము ఈ యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని, ఈ యొక్క డీమ్డ్ యూనివర్సిటీస్లో ఖచ్చితంగా మా బడుగు బలహీన విద్యార్థులకు రిజర్వేషన్లు ఈ యొక్క డీమ్డ్ యూనివర్సిటీలో వర్తింపజేయాలి. అక్కడ ఫీజు రాయితీల్లో అయితేనేమి, హాస్టల్ వసతుల్లో అయితేనేమి మా విద్యార్థులకు తక్షణమే ఫీజుల్లో ప్రతి విధంగా కూడా రాయితీలు ప్రకటించాలని తక్షణమే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వీటిపై స్పందించకపోతే తక్షణమే భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్గా ఖచ్చితంగా చలో అమరావతిని కూడా పిలుపునిస్తామని తెలియజేస్తూ నా పేరు ఉదయ్ కుమార్, USFI రాష్ట్ర కార్యదర్శి.